నిత్య పూజ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my YouTube channel మీతో నా మాట. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే నిత్య పూజని సింపుల్గా ఎలా చేసుకోవాలి అని. ముందు మనం ఏదైతే పూజ వస్తువులు వాడాలనుకుంటున్నామో వాటికి గంధము, కుంకుమ బొట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మనం వాడాలనుకుంటున్న పువ్వులు అన్నీ ముందుగా పక్కన పెట్టుకుంటే మనకి పూజ చాలా ఈజీగా, సింపుల్గా, ఫాస్ట్గా అయిపోతుంది. పూజ వస్తువులన్నీ కామనేనండి. ఇంకా బాగా ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఇక్కడ రెండు పాత్రలో నీళ్లు తీసుకోవాలి. ఒకటి మనం ఆచమనం చేసుకోవడానికి, ఇంకొకటి దేవుడి కోసం ఉపయోగించుకోవడానికి. అలాగే మనం నార్మల్గా కింద నేల మీద ఉత్తిగా కూర్చోకూడదండి, ఏదైనా ఆసనం వేసుకుని కూర్చోవాలి. దానికోసం ఆసనాన్ని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం పూజ స్టార్ట్ చేసే ముందు విఘ్నేశ్వరుని తలుచుకుని మనం దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందే బొట్లు పెట్టేసాం కాబట్టి బొట్లు అవసరం లేదు, మామూలుగా అక్షింతలు వేసుకుంటే సరిపోతుంది. లేదు ముందు బొట్లు పెట్టలేని వాళ్ళైతే దీపాన్ని వెలిగించిన తర్వాత గంధము అలాగే కుంకుమ బొట్లు పెట్టుకుని అక్షతలు వేసుకుని నమస్కారం చేసుకోండి. మనం ముందుగానే రెండు పాత్రలో నీళ్లు వేసుకుని పెట్టుకున్నాం కదండి. ఒకటి మనం ఆచమనం చేసుకోవడం కోసం, ఇంకొకటి దేవుని కోసం. ముందుగా మనం ఆచమనం చేసుకోవడం కోసం ఆ పాత్రలో నుంచి మూడు సార్లు నీళ్లు తీసుకుని ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని అంటూ ఆచమనం చేసుకోండి. తర్వాత మళ్ళీ నీళ్లు తీసుకుని ఓం గోవిందాయ నమః అని చేతులు కడుక్కోండి. తర్వాత ఇప్పుడు నేను చెప్తున్న నామాలన్నీ చెప్పుకోవాలండి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, సంకర్షణాయ నమః, ఓం ప్రద్యున్మాయాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః అని ఈ నామాలన్నీ చెప్పుకున్న తర్వాత కొన్ని అక్షతలు తీసుకుని భూతోచ్చటనము చేసుకోండి. భూతోచ్చటనం అంటే ఏంటంటే మన ఎడమ వైపు ఎప్పుడూ రాక్షసులు ఉంటారండి, మన కుడివైపు ఎప్పుడూ దేవతలు ఉంటారు. మనం ఆ అక్షతలను వాసన చూసి ఈ శ్లోకం చెప్పుకోవాలి. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకాః ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని ఈ మంత్రాన్ని చెప్పుకుని ఆ అక్షతలు ఎడమ వైపుకు వేసేసుకోవాలి. అప్పుడు ఆ రాక్షసులు వెళ్ళిపోయి దేవతలు వచ్చి మన పూజ దగ్గర కూర్చుంటారనమాట. ఇప్పుడు ప్రాణాయామం చేసుకోవాలండి. ప్రాణాయామం మంత్రం చెప్తున్నాను చూడండి. ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సత్ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఓం ఆపజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరం అని ఈ మంత్రాన్ని చెప్పుకుని ప్రాణాయామం పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు సంకల్పం చేసుకోవాలండి. సంకల్పం మొత్తం వచ్చినట్లయితే చాలా హ్యాపీగా చెప్పుకోవచ్చు. లేదు మాకు చెప్పడం రాదు అనుకుంటే కనుక ఇప్పుడు చాలా సింపుల్గా నేను చెప్పినట్టు చెప్పుకోండి. ఇప్పుడు మీ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారి పేరు చెప్పుకుని సహకుటుంబానాం అని అనుకోవచ్చు. లేదు అయితే కనుక ఇప్పుడు మీ మావయ్య గారి ఇంటి పెద్ద అనుకోండి, ఆయన పేరు చెప్పుకున్న తర్వాత ధర్మపత్ని అని చెప్పి మీ అత్తయ్య గారి పేరు చెప్పుకున్న తర్వాత మీ హస్బెండ్ పేరు చెప్పుకుని మళ్ళీ ధర్మపత్ని అని చెప్పి మీ పేరు చెప్పుకున్న తర్వాత మీ పిల్లల పేరు చెప్పుకుని ఇప్పుడు నేను చెప్తున్నట్టు చెప్పుకోవాలండి. సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ ప్రాప్త్యర్థం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా కైంకర్య రూపం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా పూజాం కరిష్యే. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ముద్దిశ్య షోడశోపచార పూజాం కరిష్యే. ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను కాబట్టి ఆయన పేరు చెప్పుకున్నానండి. మీరు ఏ దేవత లేదా ఏ దేవుడు పూజ చేసుకుంటే వాళ్ళ పేర్లు చెప్పుకోవచ్చండి. నేను వెంకటేశ్వర స్వామి అని చెప్పిన ప్రతి చోట మనం ఎవరు పూజ చేసుకుంటే వాళ్ళ పేరు చెప్పుకోవడమే. మనకి సంకల్పం అయిపోయిన తర్వాత మన కుడి చేతి యొక్క మధ్య వేలిని మనం ఆచమనం చేసుకున్న పాత్రలో ఒకసారి ముంచి ఆ పాత్రని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కలసారాధన చేసుకోవాలండి. కలసారాధన కోసం ముందుగానే మనం ఒక పాత్రలో దేవుడి కోసం నీళ్లు పోసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ పాత్రలో ఒక పువ్వుకి పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు అద్ది దాంతో ఓం అని రాయాలి. రాసిన తర్వాత మన కుడి చేతిని ఆ కలసం మీద పెట్టి ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు అని ఇలా చెప్పుకున్న తర్వాత పువ్వుని తీసుకుని ఆ నీళ్ళల్లోంచి మనం పూజ చేసుకోవాలనుకున్న పూజా ద్రవ్యాల మీద, దేవుడి మీద, మన మీద చల్లుకోవాలండి. ఇలా సంప్రోక్షం లేదా దీన్ని కలసారాధన కూడా అంటాము. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా విఘ్నేశ్వరుడికి ధ్యానం చేసుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని ఆయనకి మనం ఏదైతే నైవేద్యం పెట్టాలనుకుంటున్నామో ఆ నైవేద్యాన్ని ఆయన ఎదుట ఉంచి ఆయనకి చూపించడమేనండి. ఇక్కడితో విఘ్నేశ్వరుడి పూజ అయిపోయింది. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఆయనకి ముందుగా ధ్యానం చేయాలి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇలా ధ్యానం చేసుకోవాలండి. అంటే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళు వచ్చింది మీరా అని చెప్పేసి లోపలికి రండి అని చెప్పి కుర్చీ వేసి మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళకి ఎలా అయితే సపర్యలు చేస్తామో ఇప్పుడు దేవుణ్ణి కూడా మనం పూజకి అలాగే పిలిచి ఆయనకి పూజ చేస్తామన్నమాట. దానినే షోడశోపచార పూజ అంటాము. ధ్యానం అయిపోయిన తర్వాత ఆవాహనం అండి.
ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః ఆవాహయామి అని ఒక పుష్పాన్ని కానీ లేదా అక్షతలు కానీ ఆయన పాదాల దగ్గర ఉంచండి. దాని తర్వాత ఆసనం. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః రత్న సింహాసనం సమర్పయామి అని అక్షతలు కానీ లేదా పువ్వును కానీ ఆయన పాదాల దగ్గర సమర్పించండి. పాద్యం. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః పాదియో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అని మూడు సార్లు ఆయనకి నీటిని చూపించి పక్కన పళ్ళెంలో వేసేయండి. దాని తర్వాత ఆయనకి శుద్ధోదక స్నానం చేయించాలండి. దానికోసం మళ్ళీ నీళ్ళని తీసుకుని ఆయనకి చూపించి పక్కన ప్లేట్లో వేసేయండి. స్నానం చేయించేసాం కదండి. ఇప్పుడు వస్త్రయుగ్మం అంటే ఆయనకి బట్టలు పెడుతున్నట్టు అనమాట. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః వస్త్రయుగ్మం సమర్పయామి అని పత్తికి పసుపు కుంకుమ రాసి అవి పెట్టొచ్చు, లేదా నార్మల్గా అక్షింతలు వేసినా పర్లేదండి. దాని తర్వాత ఆయనకి బొట్టు పెట్టండి. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః ముఖధారణార్థం సమర్పయామి. యజ్ఞోపవీతం. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః యజ్ఞోపవీతం సమర్పయామి. పత్తికి పసుపు కుంకుమ రాసి ఆయనకి సమర్పించండి. గంధాన్. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః దివ్య పరిమళ గంధాన్ సమర్పయామి. పుష్పాభరణం. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః పుష్పాభరణం సమర్పయామి అని పుష్పాన్ని ఆయన పాదాల దగ్గర ఉంచండి. ప్రార్థన అంటే ఇప్పుడు మనం ఏ దేవుడికైతే లేదా ఏ దేవతకైతే పూజ చేసుకుంటున్నామో వాళ్ళకి సంబంధించిన అదాంగ పూజ కానీ, అష్టోత్తరాలు కానీ, వాళ్ళకి సంబంధించిన పాటలు కానీ, శ్లోకాలు కానీ. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అమ్మవారు అనుకోండి, ఆవిడికి అష్టోత్తరాలు అయిపోయిన తర్వాత మనకి వీలుంటే లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు. ఇలా మనకి ఇష్టమైన ఏ పాటలైనా సరే మనకి వీలున్నంతలో మనకి వచ్చిన వాటిలో తప్పులు లేకుండా చదువుకోవడం మంచిదండి. లేదు మనకి రాదనుకుంటే కనుక చాలా పాటలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత ధూపం. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః ధూపం ఆగ్రాపయామి. ధూపం వేసిన తర్వాత మనం ముందుగానే దీపాన్ని వెలిగించుకుంటాం కదండి, ఆ దీపాన్ని మనం ఆయనకి మూడు సార్లు చూపించుకోవాలి. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః దీపం దర్శయామి. నైవేద్యం. మనం ఏదైతే ఆయనకి నైవేద్యం కింద సమర్పించాలనుకుంటున్నామో ఆ నైవేద్యాన్ని ఆయన ఎదురుగా ఉంచి ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని నమః నైవేద్యం సమర్పయామి అని ఆ నైవేద్యం మీద నీటిని చల్లి ఆయనకి మూడు సార్లు చూపించాలి. మనం ఏదైనా తిన్న తర్వాత మంచినీళ్ళు ఎలా అయితే తాగుతామో ఆయనకి కూడా అలాగే మధ్య మధ్య పానీయం సమర్పయామి అని నీటిని ఆయనకి చూపించి పక్కన పళ్ళెంలో వదిలేయండి. మళ్ళీ ఆయనకి నీరుని చూపించి పక్కన ప్లేట్లో వేసేయండి. ఆయన నిజంగా మన ప్రసాదాన్ని తిన్నట్టు భావించి ఆయన చేతులు కడిగినట్టు అనమాట. తాంబూలం. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః తాంబూలం సమర్పయామి. అక్షతలు ఆయన పాదాల దగ్గర ఉంచండి. లేదు మీ దగ్గర తమలపాకు తాంబూలానికి సంబంధించినవి ఉంటే అవే ఆయన దగ్గర సమర్పించవచ్చు.
నీరాజనం అంటే కర్పూరంతో ఆయనకి హారతి ఇవ్వడం. ఇక్కడ మనకి వచ్చిన ఏ నీరాజనం పాటలైనా పాడుకోవచ్చండి. ఇక్కడతో పూజ కంప్లీట్ అయినట్టేనండి. ఇంకా మంత్రపుష్పం ఒకటి ఉంది. సేమ్ ఇదే ప్రాసెస్ ఏ దేవుడికైనా ఇదే ప్రాసెస్ ఉంటుందండి. మనం ఏ దేవత లేదా ఏ దేవుడికి పూజ చేసుకుంటున్నామో వాళ్ళ పేర్లు చెప్పుకుంటే సరిపోతుంది. నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాననే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్స్ చేయండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. నీరాజనం ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మనం ఆ నీరాజనం మీద నీళ్లు చల్లి అప్పుడు మనం హారతి తీసుకోవాలండి. ఇప్పుడు మనం పూజలో తెలిసి కానీ తెలియక కానీ ఏమన్నా తప్పులు చేస్తాము, ఆ తప్పులని క్షమించమని మంత్రపుష్పాన్ని సమర్పించుకుంటాము. అక్షతలు కానీ లేదా పువ్వులు కానీ తీసుకుని ప్రదక్షిణ చేసుకోవాలి. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాప సంభవః త్రాహిమాం కృపమయా దేవ శరణాగతవత్సల అన్యదం శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భవేన రక్ష రక్ష జనార్దన. మనం ఏదైతే కోరిక కోరుకోవాలనుకుంటున్నామో ఆ కోరికను కోరుకుని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పి ఇంకా ఏమైనా పాటలు కానీ శ్లోకాలు కానీ ఉంటే చదువుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడతో ముగించేయచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా నిత్య పూజ ఇలా చేసుకోవచ్చు. మనం ఏ దేవుడికి చేసుకుంటున్నామో ఆయన పేరు మార్చి చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.